నమస్తే మిత్రులారా, బాగున్నారా? మనం యూజువల్గా చిన్న చిన్న ట్యాబ్లెట్స్ ఒకటి వాడుతూ ఉంటాం, డాక్టర్తో పని లేదు. మనం మన ఐడియా కొంత ఉంటుంది, ప్లస్ మెడికల్ షాప్కి వెళ్తే వాళ్ళు చెప్పేస్తుంటారు, ప్రాబ్లం లేదు. అంటే యూజువల్గా ఏదైనా దురద లాంటిది వచ్చిందనుకోండి, ఎప్పుడన్నా సడన్గా దురద లాంటిది వచ్చిందనుకోండి, ఇమ్మీడియట్గా ట్యాబ్లెట్ వేసేసుకుంటాం, చిన్న ట్యాబ్లెట్, దాని పేరు ఎందుకులేండి. అలాగే ఎక్కడైనా స్వెల్లింగ్ లాంటిది ఏదైనా వచ్చిందనుకోండి, వాపు లాంటిది ఏదైనా వచ్చిందనుకోండి, అమ్మో ఏదో అయిపోతుంది బాబాయ్ అని చెప్పి దానికి మళ్ళీ ట్యాబ్లెట్ వాడతాం, దానికి సంబంధించింది. పెయిన్ కిల్లర్ దాని గురించి అయితే మనం చెప్పక్కర్లేదు, ఎక్కడ ఏ జాయింట్ పెయిన్ అయినా మనమే సొంతంగా డిసైడ్ చేసేస్తూ ఉంటాం, ట్యాబ్లెట్లు వేసుకుంటూ ఉంటాం. అప్పటి వరకు ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, హ్యాపీ, ప్రశాంతంగా నిద్రపోతాం. మీ నిద్ర చెడగొట్టేది చెప్పనా నేను ఇప్పుడు? మీ గుండె ఆగిపోయే నిజం చెప్పనా? నిజంగానే మీ గుండె ఆగిపోబోతుంది. మీరు వాడేటువంటి మెడిసిన్స్ని కార్టికోస్టెరాయిడ్స్ అంటారు. ఈ మెడిసిన్స్ వల్ల మీ బ్లడ్ వెజల్స్ బ్లాక్ అవుతాయి. మీకే ప్రాబ్లమ్స్ ఉండక్కర్లేదు. అప్పుడప్పుడు మీరు వాడేటువంటి కార్టికోస్టెరాయిడ్స్ మెడిసిన్ వల్లే మీ బ్లడ్ వెజల్స్ బ్లాకేజ్ అనేది తయారవుతుంటుంది. మీరెంత సిన్సియర్గానే ఉండొచ్చు, అంటే డైట్ వైజ్ కానివ్వండి, ఎక్సర్సైజ్ చేయడం కానివ్వండి, అలాగే నిద్రపోవడము, ఏదైనా సంథింగ్ ఒక హెల్దీ లైఫ్ స్టైల్ నేను మెయింటైన్ అవుతున్నాను, ఆ అప్పుడప్పుడు తీసుకుంటే ఏమవుతుంది అని చెప్పి మీరు ట్యాబ్లెట్లు ఇటువంటివి తీసుకున్నారనుకోండి, ఖచ్చితంగా మీకు హార్ట్ అటాక్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి, డెఫినెట్గా వస్తాయి. అందుకే చాలామంది మనం చూస్తూ ఉంటాం, ఈ సన్నగా ఉన్నవాళ్ళు, హెల్దీగా ఉన్నటువంటి పర్సన్స్ కూడా సడన్గా హార్ట్ అటాక్తో చనిపోవడం చూస్తుంటారు. హెల్తీగా ఉన్నాడండి, అసలు చాలా జాగ్రత్తగా ఉంటాడు, ఫుడ్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటాడు, మరి ఎందుకు వచ్చిందో తెలియదు, అసలు ఫ్యాటే తీసుకోరు, కొలెస్ట్రాల్ ఉన్న పదార్థాలు తీసుకోడు, బయట ఫుడ్డే తినరు, కానీ ఆయనకి ఎందుకు వచ్చిందో మాకు తెలియదు అని చెప్పి చాలామంది మాట్లాడుతుంటారు. ఈ డైలాగులు కూడా మనం వింటూ ఉంటాం. కానీ వాళ్ళు చేస్తున్నటువంటి తప్పు, వాటిని కార్టికోస్టెరాయిడ్స్ అంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న ట్యాబ్లెటే కదా తీసుకుంటే ఏమవుతుందని మీరు అనుకుంటారు. చిన్నదే, మీరు తీసుకునే చిన్నది పెద్ద ప్రాబ్లమ్ని క్రియేట్ చేయబోతుంది. ఈ కార్టికోస్టెరాయిడ్స్ని ఇప్పుడు సపోజ్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉందనుకోండి, కీళ్ళవాతం, కీళ్ళవాతానికి ట్యాబ్లెట్లు వాడతారు కదా. అలాగే ఎస్ఎల్ఈ అంటే సిస్టమిక్ లూపస్ ఎరిసిపెలస్ అంటాం, ఈ ప్రాబ్లం కానీ, అలాగే సోరియాసిస్, సివియర్ సోరియాసిస్ కేసెస్ ఉన్నప్పుడు కూడా ట్యాబ్లెట్లు వాడుతూ ఉంటారు సివియర్గా. ఎంతకాలం వాడతారు ఆ ట్యాబ్లెట్లు?
కంటిన్యూస్గా వాడుతూనే ఉంటారు, ఎంతకాలమైనా వాడుతూనే ఉంటారు. దానికి ఒక లిమిట్ అనేది ఉండదు. ఎంతకాలం వాడాలంటే తగ్గేదాకా వాడాలి, లేదా లైఫ్ లాంగ్ వాడాలని చెప్పి చెప్పేస్తుంటారు. మనకే బోరు కొట్టి ఒక డాక్టర్ కాకపోతే ఇంకో డాక్టర్ దగ్గరికి, ఆ డాక్టర్ కాకపోతే ఆయన ఇచ్చిన మెడిసిన్ కాకపోతే ఇంకో మెడిసిన్ వాడటం. మొత్తానికి కార్టికోస్టెరాయిడ్స్ మాత్రమే ఇస్తారు అక్కడ, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కార్టికోస్టెరాయిడ్స్ అనేటివి యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్స్ అంటాం. అంటే బాడీ లోపల ఈ స్వెల్లింగ్ కానీ, లేకపోతే రెడ్నెస్ కానీ, లేకపోతే వాటర్ చేరడం కానీ, పెయిన్ కానీ, ఇటువంటి సిమ్టమ్స్ రాగానే ఇమ్మీడియట్గా ఇచ్చేస్తారు. ఆలోచించేది లేదు, ఇంకా అది ఏదైతే అదైంది అదైతే తగ్గిపోవాలి అన్నట్టు చేస్తారు. అది తగ్గించి అప్పటికి ప్రాబ్లం తగ్గిస్తుంది, కానీ తగ్గిపోయేది మీ ఆయుష్, గుర్తుపెట్టుకోండి. ఈ ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ మాత్రమే కాదు, మీరు ఈ ఆస్తమాకి ఆస్తమాకు వాడేటువంటి ఇన్హేలర్స్ ఉంటాయి చూసారా, అవి కూడా కొన్ని కొన్ని కేవలం ట్యాబ్లెట్స్ అనే కాదు, మీకు ఇంజెక్షన్ రూపంలో కూడా వాటిని ఇస్తూ ఉంటారు. అన్ని రకాల అలర్జీస్కి మీరు వాడుకునేటివి, Bronchitis cases, irritable bowel disease అంటాం. అంటే ఇప్పుడు ఐబిఎస్ అని చెప్పి ఉంటారు కదా, మోషన్స్ అవుతుంటాయి కొంతమంది, కొంతమంది కాన్స్టిపేషన్ అవుతూ ఉంటుంది, రకరకాలు వాళ్ళ బాడీ కండిషన్ బట్టి వాళ్ళ లైఫ్ స్టైల్ని బట్టి అవి మారుతూ ఉంటాయి. ఇటువంటి వాటిల్లో ఇచ్చేటివి కార్టికోస్టెరాయిడ్స్. అప్పటి వరకు మనకు ప్రాబ్లం తగ్గితే చాలు అనేటువంటి ఒక చిన్న స్వార్థంతో మనం పోతాం. ఆ తగ్గేసి అమ్మాయ దీని నుంచి బయటపడితే చాలు అమ్మాయ అని అనుకుంటాం. కానీ అవి వాడిన తర్వాత అమ్మా అనిపిస్తుంది. అది గుర్తుపెట్టుకోండి, చాలా డేంజర్, డేంజర్ గేమ్ అంటాం దీన్ని. అంటే కార్టికోస్టెరాయిడ్స్ వాడుతూ మీకు వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడం అంటే పులి మీద సవారీ చేసినట్టే. పులి మీద చేసినంతసేపు బాగానే ఉంటుంది, దిగితే అది తినేస్తుంది. సేమ్ ఇటువంటిదే జరుగుతుంది. కాబట్టి కార్టికోస్టెరాయిడ్ మెడికేషన్ మీరు వాడుతున్నారా, ఒక్కసారి మీరు వాడేటువంటి మెడిసిన్ చెక్ చేసుకోండి. ఆ కేటగిరీ కిందకి వస్తే మీరు జాగ్రత్త పడాల్సిందే, ఖచ్చితంగా జాగ్రత్త పడాల్సిందే. ఎందుకంటే ఈ కార్టికోస్టెరాయిడ్స్ మనం రెగ్యులర్గా వాడితే మన బాడీలో ముఖ్యంగా జరిగేది ఫైబ్రినోలైసిస్ అంటాం. అంటే ఎక్కడైనా సరే ఇప్పుడు బ్లడ్ వెజల్లో బ్లడ్ క్లాట్ దాంట్లో ఏదైనా తయారైందనుకోండి, ఆ క్లాట్ని కరిగించేటువంటి మెకానిజం మన బాడీలో ఉంటుంది, అది జరగకుండా ఆపేస్తుంది అది. అలాగే లిపిడ్స్ అంటే మన బాడీలో ఉండేటువంటి ఫ్యాట్స్, లిపిడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కరిగించేసి బ్రేక్ డౌన్ చేసేసి బయటకు పంపించేటువంటి మెకానిజం ఉంటుంది, అది కూడా స్లో డౌన్ చేసేస్తుంది. అలాగే మీ బాడీలో షుగర్ లెవెల్స్ పెంచుతుంది. ముఖ్యంగా ఇది చాలామంది దగ్గర మేము కంప్లైంట్ చూసాము, టాబ్లెట్లు నేను రెగ్యులర్ వాడుతున్నాను సార్, ఇన్సులిన్ వాడుతున్నాను సార్, కాకపోతే నాకు షుగర్ మాత్రం అసలు కంట్రోల్లోకి ఉండట్లేదు, నా మెడిసిన్ పనిచేయట్లేదు అని చెప్పి మాడుతూ మాట్లాడుతూ ఉంటారు. కానీ వాళ్ళు ఈ కార్టికోస్టెరాయిడ్స్ మెడిసిన్ వాడుతుంటే మీరు వాడేటువంటి మెడిసిన్ పని చేయదు, గుర్తుపెట్టుకోండి. అలాగే ఆక్సిజన్ లెవెల్స్ మన బాడీలో బాగా తక్కువైపోతాయి.
అలాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ అంటారు చూసారా, అది బాగా ఎక్కువైపోతుంది. షుగర్ కంట్రోల్లో లేకపోతే ఇంకేమైనా చెప్పాలా? జస్ట్ ఇది ఒకటి వాడితే చాలు, మీకు బీపీ పెరుగుతుంది, షుగర్ పెరుగుతుంది. మీరు కష్టపడి ఈ కార్టికోస్టెరాయిడ్ మెడికేషన్ వాడితే చాలు, మిగతా అన్నీ కూడా మీకు బోనసే. మీ బాడీలో ఏ ప్రాబ్లం అంటే ఆ ప్రాబ్లం. మీరు కార్టికోస్టెరాయిడ్ అప్పుడప్పుడే కదా నేను వాడేది, ఏమవుతుందంటే అప్పుడప్పుడే కొంచెం కొంచెం అవుతూ ఉంటుంది. కొంచెం కొంచెం డ్యామేజ్ అయ్యి ఏ స్టేజ్కి వస్తుంది తెలుసా? మీకున్నటువంటి లెఫ్ట్ వెంట్రికల్ అంటాం, అంటే మన లెఫ్ట్ హార్ట్లో ఉండేటువంటి చిన్న కింద ఉండేటువంటి ఛాంబర్, దాని వాల్ రప్చర్ అయిపోద్ది. వాల్ రప్చర్ అయిపోయి పర్సన్కి మ్యాసివ్ హార్ట్ అటాక్ వస్తుంది. అంత డేంజర్లో పడతాం మనం. జస్ట్ చిన్న ట్యాబ్లెట్ అని నెగ్లెక్ట్ చేయొద్దు. ఎందుకండి ట్యాబ్లెట్స్ వాడాల్సిన అవసరం ఉందా? కేవలం మనము టైం కేటాయించలేక తీసుకునేటువంటి డెసిషన్ ఇది. ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే తొందరగా తగ్గిపోద్ది కదా, లేకపోతే అవి ఇవి పూసుకుంటూ టైం కేటాయించడం ఎందుకు అనేటువంటి ఒక ఆలోచనతో మనం ఈ పని చేస్తాం. కానీ ఇక్కడ మీరు చేసేది టైము మిగిల్చుకు అక్కడ మిగిల్చుకుంటున్నారు, కానీ మీ లైఫ్ టైంని తగ్గించుకుంటున్నారు. ఇది చాలా జాగ్రత్తగా మీరు గమనించాల్సినటువంటి విషయం. ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే మెయిన్ ఆటోఇమ్యూన్ డిజార్డర్స్కి మనం వాడుతున్నాం అని చెప్పాం కదా. ఆటోఇమ్యూన్ డిజార్డర్ అనేది వాటిని లైఫ్ స్టైల్ అంటే మనం రెగ్యులర్గా తీసుకునేటువంటి ఆహార పదార్థాలు కావచ్చు, చేసేటువంటి యాక్టివిటీస్, ప్రాణాయామ, యోగా ఇటువంటివి చేసుకుంటూ ఎటువంటి మెడిసిన్ వాడకుండా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ప్లస్ ఎస్ఎల్ఈ ఇటువంటి కేసులకి ఎలా లైఫ్ స్టైల్ మేనేజ్ చేసుకోవాలనేది మనం ఆల్రెడీ ట్రైనింగ్ ఇస్తున్నాం. మన ఆశ్రమంలో కూడా చాలామంది మెడిసిన్స్ వాడుకుంటూ వచ్చేవాళ్ళు మెడిసిన్స్ లేకుండా నార్మల్ చేస్తాం. కాకపోతే టైం కేటాయించాలి, అంత టైం మేము ఇవ్వలేమని చెప్పేసి ట్యాబ్లెట్లు మింగుతూ ఉంటారు. దీంతో వచ్చేటువంటి ప్రాబ్లమే. ఏమైనా ఆస్తమా కానీ, బ్రోంకైటిస్ కానీ, ఎస్ఎల్ఏ కానీ, ఏమైనా సరే ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్, ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ మాడిఫై చేసుకొని మనం పూర్తిగా కంట్రోల్ పెట్టుకునేటువంటి డిసీజెస్. కొంచెం టైం కేటాయించండి, మీ లైఫ్ కన్నా ఎక్కువ. ఇదే నీ పనులు కానీ, లేకపోతే మీరు చేసేది బిజినెస్లు కావచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఏదైనా కానీ మీ లైఫ్ కన్నా ఎక్కువ అవుతుందా? మీ ఫ్యామిలీ మెంబర్స్ కన్నా ఎక్కువ అవుతుందా? ఒక్కసారి ఆలోచించండి. ఈ కార్టికోస్టెరాయిడ్స్ అనేవి చాలా డేంజర్. నేను చెప్పట్లేదు, ఇది రీసెర్చ్ పేపర్స్ ఉన్నాయి. మీరు ఎవరైనా వచ్చి ఇంట్రెస్టెడ్ ఉంటే నేను ఆ రీసెర్చ్ పేపర్స్ కూడా మీకు చూపిస్తాను, లేదా గూగుల్లో కొట్టండి, మీకు తెలిసిపోతే విపరీతమైన రీసెర్చ్ పేపర్స్ వస్తున్నాయి. నైన్టీన్ నైంటీ టూ నుంచి చేసినటువంటి రీసెర్చ్ పేపర్స్ అన్నీ కూడా అది ప్రూవ్ చేశాయి. ఎలకలు అయితే చేస్తే ఈ కార్టికోస్టెరాయిడ్స్ ఇంజెక్షన్స్ ఇస్తే ఆ ఎలకలు నేను కంట్రోల్ గ్రూప్తో కంపేర్ చేసుకుంటే ఎలకలు మొత్తం పద్నాలుగు రోజుల్లో చనిపోయాయి అన్నీ. అలా అనిస్తే నైట్ ఇచ్చేసిన తర్వాత చూస్తే పొద్దున్న లేస్తే అన్నీ చనిపోయి ఉన్నాయి. అంత ఎఫెక్టివ్గా డేంజర్ మెడికేషన్ ఇది.
కాబట్టి మిత్రులారా, కొంచెం ఆలోచించండి. ఈ కార్టికోస్టెరాయిడ్స్ మెడికేషన్ మీ డాక్టర్తోనే డిస్కస్ చేయండి. ఇది నిజమా కాదా అన్నది మీకు ఎవరైనా క్లోజ్ డాక్టర్ ఉంటే వాళ్ళతో మాట్లాడండి. మాట్లాడి మీరు కన్ఫర్మ్ చేసుకోండి. ఖచ్చితంగా నేను చెప్పింది చెప్తారు. ఆ ఏముంది, కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయండి, ఏమవుతుంది, చిన్నది కొంచెం సైడ్ ఎఫెక్ట్, ఏ మెడిసిన్ తీసుకున్నా కొంచెం సైడ్ ఎఫెక్ట్ ఉండదు ఆ మాత్రం, ఓకే నేను యాక్సెప్ట్ చేస్తాను. కానీ అది ఎప్పుడు ఏదో పది సంవత్సరాలకు ఐదు సంవత్సరాలకు ఒక ట్యాబ్లెట్ వాడే పని అయితే సరే ఓకే, అది ఏం చేస్తుందిలే మైల్డ్లే అనుకోవచ్చు. రోజు మీరు ట్యాబ్లెట్లు అదే వాడితే ఆ కొంచెం కొంచెం కలిపి మీ ప్రాణాల మీదకి రాదా? డెఫినెట్గా. ఒక్కసారి చిన్న లాజిక్ ఆలోచించండి. నేను చెప్పాను అన్నది కాదు, మీ మనసుతో మీరు ఆలోచించండి. ఆలోచించి కరెక్ట్ డెసిషన్ తీసుకుంటారని ఆశిస్తున్నాను. జాగ్రత్తగా ఉంటారు కదా. ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి మీరు రావచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. అలాగే మన ఆశ్రమంలో ఎటువంటి చికిత్సా విధానాలతో నయం చేస్తారో కూడా తెలుసుకోవచ్చు. ఇది పూర్తిగా ఉచితం. మరి అక్కడ కలుసుకుందామా? అంతవరకు నమస్తే.